BRS ప్రభుత్వం చేసిన అధికార దుర్వినియోగమే కాంగ్రెస్ పార్టీ చేయడం దురదృష్టకరమని బీజేపీ మాజీ mla raghunandan rao విమర్శించారు. సిద్దిపేట పట్టణంలోని కొండభూదేవి గార్డెన్లో ఏర్పాటు చేసిన బీజేపీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో మాజీ mla raghunandan rao పాల్గొన్నారు. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను బీఆర్ఎస్లోకి చేర్చుకున్నారు. ఇప్పుడు BRS ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి చేర్చుకోవడం ప్రజాస్వామ్యానికి మంచిది కాదని తెలిపారు. మీకున్న అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలను కాపాడుకుంటే సరి, గేట్లు తీసేయడం ఎందుకని raghunandan rao ప్రశ్నించారు. కాంగ్రెస్ అమలు కాని హామీలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. రాహుల్ గాంధీ ఇచ్చిన నిరుద్యోగ భృతి హామీ ఏమైందని ప్రశ్నించారు. ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వమే రాబోతుందని raghunandan rao పేర్కొన్నారు. మెదక్ పార్లమెంట్పై కాషాయం జెండా ఎగురవేస్తామని raghunandan rao ధీమా వ్యక్తం చేశారు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం మీద భారతీయ జనతా పార్టీ జెండాను ఎగురవేయడానికి కార్యకర్తలందరూ సన్నద్ధులైనారు, ఉవ్విళ్ళూరుతున్నారు. మూడోసారి నరేంద్రుడి పాలనలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రాబోతున్నటువంటి ఈ తరుణంలో మెదక్ పార్లమెంటుని ఎట్టి పరిస్థితులలో గెలవాలని పద్దెనిమిదేళ్ళ కొత్తగా ఓటు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి మొదలుకొంటే డెబ్బై ఐదేళ్ళ మా రామచంద్రరావు సార్ దాకా ప్రతి ఒక్కరు కూడా అదే ఉత్సాహంతో ముందుకు పోతా ఉన్నారు. ఇది పరిపూర్ణంగా నరేంద్ర మోడీ గారి మూడోసారి విజయానికి సంకేతంగా ప్రజలందరూ కూడా ఇవ్వబోయేటువంటి తీర్పుగా మేము భావిస్తూ ఉన్నాం. నిన్నటిదాకా ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏ తప్పు పనులైతే చేసిందో, ఏ అధికార దుర్వినియోగానికి అయితే పాల్పడిందో అదే పనులని ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేయడం అనేది దురదృష్టకరం. పదేళ్ల పాలనలో వాళ్ళు చేసినటువంటి తప్పులు, ప్రతిపక్షాలకు సంబంధించి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులని వాళ్ళు గౌరవించినటువంటి విధానం దేశం మొత్తం చూసింది, ప్రజలందరూ కూడా బాధపడ్డారు. ఆ అనుభవం నుంచి గుణపాఠం నేర్చుకోవాల్సినటువంటి కాంగ్రెస్ పార్టీ ముంగటి నాగలు ఎట్లా పోతే వెనక నాగలు అట్లే పోతుంది అన్నట్టు టీఆర్ఎస్ పార్టీ ఎన్ని తప్పులు చేసిందో తిరిగి అవే తప్పుల్ని పునరావృతం చేసేటువంటి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రారంభించింది. ఇది బాధాకరం, దురదృష్టకరం, ప్రజాస్వామ్యానికి ఇది మంచిది కాదని చెప్పి నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలకి ఈ సందర్భంగా హితవు పలుకుతా ఉన్నాను.